ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. చాలామంది గురువు గారు మాకు కట్లేశారండి, మా దేవతకు కట్లేశారు, ఈ కట్ల గురించి ఒక వీడియో చేయండి, ఒక మంత్రం కూడా చెప్పండి గురువు గారు, కట్లు తీసే గురు మంత్రం, మేము ఎక్కడికి వెళ్ళకుండా మేమే చేసుకునేటట్టని చాలామంది నన్ను అడిగారండి. ఈ వీడియో చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు, చేయలేదు. అసలు కట్లు నిజంగానే వేస్తారా అని చాలామందికి డౌట్ ఉంటుందండి, సందేహం ఉంటుంది. కానీ కట్లు నిజంగానే వేస్తారండి. ఒక మనిషికి కట్లు వేయచ్చు, వాళ్ళ ఇంట్లో దేవతలకు వేయచ్చు. అంతెందుకండి, ఒక దేవాలయాన్ని కూడా కట్లు కట్టే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఒక దేవాలయాన్ని కట్లేస్తే ఏమైందంటే ఆ దేవాలయం యొక్క ఆకర్షణ శక్తి తగ్గిపోద్దండి, ఆ దేవతా శక్తి తగ్గిపోద్ది. ఇక అప్పుడు దేవతకు ఆలయానికి ఆకర్షణ శక్తి తగ్గిపోతే ఏమైందండి, జనాకర్షణ ఉండదు, ఇక జనం వెళ్ళరండి. అలా కట్లేసే వాళ్ళు ఉన్నారు. దేవాలయాలకు కూడా కట్లేసిన వాళ్ళు ఉన్నారు. ఒక ఇంటికి కట్లేస్తారు, వాళ్ళ ఇంట్లో ఉన్న దేవతలు కట్లేస్తారు. అంటే ఇక వాళ్ళ ఇంట్లో దేవతా శక్తి పనిచేయదు, ఇక వాళ్ళకి ఎప్పుడు ఆర్థికంగా అన్నీ వెనకబడిపోతారు. ఇక ఎప్పుడు ఇబ్బందులు, ఎప్పుడు వాళ్ళ ఇంట్లో గొడవలు అవి జరుగుతూ ఉంటాయి. ఒక మనిషికి కట్లు ఎలాగేస్తారంటే, ఇప్పుడు కొంతమంది ఇళ్ళకాడ ఇవి చెప్తూ ఉంటారు, ప్రశ్న అవి చెప్తూ ఉంటారు, అమ్మవారి మీదకి వచ్చిందని అవి చెప్తూ ఉంటారు. వాళ్ళకి ఎవరో ప్రత్యర్థులు ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళకి కట్టు వేస్తారనమాట. వాళ్ళకి కట్టేసినప్పుడు ఇక దేవత శక్తి వాళ్ళకి ఆవాహన అవ్వదు. ఇక వాళ్ళు ఎంత చేసినా అమ్మవారి వాళ్ళ ఒంటి మీదకి రాదండి. ఇక వాళ్ళకి దైవశక్తి కోల్పోతారు. ఈ కట్టు అనేది ఎలాగేస్తారని చాలామంది అడుగుతా అనుకో, అది డౌట్, ఇది చాలామందికి సందేహం ఉంటుంది, కట్టు ఎలాగేస్తారు. ఒక నిమ్మకాయకి ఎరుపు నలుపు దారాలు చుడతారండి. నిమ్మకాయ చుట్టూ ఒక మంత్రం ఉంటుంది. ఆ కట్టు మంత్రం నేను ఇప్పుడు పబ్లిక్గా ఇవ్వలేనండి. ఎందుకంటే అవి బయటికి చెప్పిన కాడి నుంచి కొన్ని అనర్థాలు జరుగుతాయి, చాలా ఇబ్బందులు. అలాంటి మంత్రాలు మేము ఇవ్వం. కాకపోతే కట్టుల నుంచి విముక్తి ఎలా పొందాలి అనే మంత్రాన్ని మాత్రం ఇప్పుడు నేను ఈరోజు మీకు తప్పకుండా ఇస్తానండి. అది చక్కగా చేసుకోండి. ఒక నిమ్మకాయకి ఎరుపు నలుపు దారాలు ఒక మంత్రం వేస్తే చుడతారండి. ఎవరికైతే మనం కట్లు వేయాలో వాళ్ళకి వాళ్ళ పేరు అదంతా చెప్పి ఆ నిమ్మకాయ మీద మంత్రప్రయోగం చేసి దాని చుట్టూ ఎరుపు నలుపు దారంతో కట్టు కడతారు. కట్టు కట్టి అది రుద్రభూమిలో కానీ లేకపోతే ఏదైనా ఒక చెట్టు ఎంచుకుంటారు, ఆ చెట్టు కింద కానీ పాతి పెడతారు. ఇక వాళ్ళకి కట్లు ఇక కట్టుపడినట్టే.
ఇది చాలా చాలా అద్భుతమైన ప్రయోగం ఇది. లేకపోతే ఒక నారికేలం అంటే కొబ్బరికాయకు కూడా చేస్తారు, నిమ్మకాయ కానీ కొబ్బరికాయ కానీ, తర్వాత ఇంకా వేరే వేరే వస్తువులు ఉంటాయండి, అవన్నీ వాటితో చేయొచ్చు. ఈ కట్లు వేసేదానికి కట్ల నుంచి విముక్తి పొందడానికి అతి భయంకరమైన చాలా అద్భుతమైన మంత్రం ఉందండి, భైరవ మంత్రం అండి. ఆయన్ని ఎవరైతే పూజిస్తారో, ఆయన మంత్రం ఎవరు చేస్తారో భైరవుడికి పూజించే వాళ్ళకి అసలు భయమే ఉండదు. అలాంటి భైరవ మంత్రంతో కట్లు కూడా తీసుకోవచ్చు. ఇది చాలా అద్భుతమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని చక్కగా ఇంటికాడే చేసుకోవచ్చు అండి, రోజు చేసుకోవచ్చు. 41 రోజుల పాటు ఈ మంత్రాన్ని చేసుకుంటే ఎటువంటి కట్లైనా పోతాయి. మీరు అక్కడికి ఇక్కడికి ఎవరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, మీరే చేసుకోవచ్చు. కాకపోతే భైరవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే తప్పనిసరిగా మరి శ్మశానంలో చేయాలి, ఒక రోజైనా చేయాలి. మరి ఆ శ్మశానంలో ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో చేస్తే పోలీసులు తీసుకెళ్ళి లోన్ వేయడమో, లేకపోతే ఎవరో ఏదో చేస్తున్నామని చెప్పి పక్కన వాళ్ళు కంప్లైంట్ చెప్పి నానా గొడవలు అవుతాయి. అందుకని ఏం చేయాలంటే శివాలయం గుళ్ళో తప్పకుండా చేయాలి. శివాలయం గుళ్ళో 40 రోజుల్లో మొత్తం కనీసం ఒక 10 సార్లు, 10 రోజులైనా సరే శివాలయం గుళ్ళో చేయాల్సింది. అంటే రోజులంటే ఇవాళ వెళ్ళారు శివాలయం గుడికి, పొద్దున్నే వెళ్ళి ఒక 5 మార్లు చేసుకోవాలి, ఎవరికి కనిపించకండి. జపమాల ఉన్న కౌంటింగ్ పెట్టుకోండి, 10 మాలలు చేసుకోవాలి. ఒక రుద్రాక్ష మాల తెచ్చుకొని చేసుకోండి చక్కగా. మొన్న వీడియోలో కూడా చెప్పాను నేను, ప్రాణ ప్రతిష్ట జపమాలను ఎలా శుద్ధి చేసుకోవాలని చెప్పాను. అలా శుద్ధి చేసుకొని ఈ మంత్రం చేసుకోండి చక్కగా. ఎవరికైనా మరి ఇప్పుడు మీకే కాదు, ఎవరైనా కట్లేసారు, మీరు కట్లేసారని మీ దగ్గరికి వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళకి విముక్తి చేయొచ్చండి. మీరు ఈ మంత్రాన్ని 41 రోజుల పాటు చేసుకోవాలండి చక్కగా. భైరవుడికి పొద్దున్నే లేచి స్నానం చేసుకొని ధూపదీప నైవేద్యాలు భైరవుడికి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. భైరవుడికి ఇష్టమైన మంగళవారం శనివారం తప్పకుండా ఆయనకి మందు నైవేద్యం పెట్టాలి. మందు నైవేద్యం పెట్టాలి, నిమ్మకాయ బలి ఇవ్వాలి. చక్కగా ఇంత చిన్న గుమ్మడికాయ ముక్కని కుంకుమద్ది మధ్య మధ్యలో ఆయనకి బలి పెట్టాలి. తర్వాత ప్రతి శనివారం శనివారం నారికేల దీపం పెట్టుకుంటే ఇంకా మంచిది. కొబ్బరి చిప్పలో మొన్న చెప్పాను చూడండి, ఎర్రగా కుంకుమ అది రాసి మిరియాల మూట కట్టి అందులో పెట్టి ఆ దీపం వెలిగించుకోవచ్చు. మన లాస్ట్ వీడియోలో చెప్పాను, అది చేసుకోవచ్చు. లేదు గుమ్మడికాయల దీపం పెట్టుకోవచ్చు. గుమ్మడికాయకి అంత కుంకుమ రాసి ఎర్ర ఒత్తేసి చక్కగా గుమ్మడికాయల దీపం పెట్టుకోవచ్చు. భైరవుడు ప్రీతి చెందుతాడు, తొందరగా భైరవ అనుగ్రహం కలిగింది. తర్వాత కుక్కలకి ఆహారం పెట్టాలి. భైరవ ఉపాసన చేసేటప్పుడు తప్పకుండా కుక్కలకి ఆహారం పెట్టాలి. ఈ మంత్రాన్ని ఎక్కడ యూట్యూబ్లోనూ ఎక్కడ ఉండదండి, చాలా అద్భుతమైన మంత్రం ఇది. ఇది చేసుకుంటే అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. ఈ మంత్రం పూర్తయినాక 41 రోజులు అయిన తర్వాత ఎవరికైతే కట్లేశారనుకుంటున్నారో వాళ్ళని కూర్చోబెట్టి తూర్పు దిక్కు కూర్చోబెట్టి 8 దిక్కులు 8 నిమ్మకాయలు పెట్టాలి. 8 దిక్కులు 8 నిమ్మకాయలు పెట్టి ఈ మంత్రాన్ని చక్కగా ఒక 108 సార్లు చదువుకున్నాక 41 రోజులు దాటినాక అప్పుడు ఏ దిక్కు ఆ దిక్కు ఈ మంత్రం చదివి ఆ దిక్కు పేరు చెప్పి అక్కడ ఉన్న నిమ్మకాయని కోసేయాలండి. అలా 8 దిక్కులు నిమ్మకాయలు కోసేయాలి. ఈ మంత్రం చదువుతా కొయ్యాలి. ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క దిక్కు పేరు చెప్పాలి. ఈశాన్య దిక్కు, తూర్పు దిక్కు, ఆగ్నేయం దిక్కు అని అలా అన్ని దిక్కులు పెట్టాలి నిమ్మకాయలు. అన్ని దిక్కులే కోసేయండి. కోసేస్తే సరిపోయింది. ఇక అక్కడి నుంచి ఇక కట్లు అనేవి ఉండవు. పొద్దున్న సాయంత్రం ఒక రోజు 11 మార్లు తప్పనిసరిగా చేయాలండి ఈ మంత్రాన్ని. చేసుకుంటే 41 రోజులు చేసుకోవాలి. అంటే మంత్రం సిద్ధి పొందుద్దని చెప్పను. మంత్రం సిద్ధి పొందడం అంటే అది వేరండి. మంత్రం మీద మీకు అధికారం వచ్చింది 41 రోజులు చేసుకుంటే. భైరవుడు అనుగ్రహం కలిగి, భైరవ అనుగ్రహం కలిగేటట్టు ప్రార్థించండి. ఆయనకి ప్రీతికరమైనవన్నీ చేసుకోండి. చక్కగా ఆవు నెయ్యితో దీపం పెట్టడం, నువ్వుల నూనెతో దీపం పెట్టడం, నువ్వుల నూనె వశీకరణానికి అలా దీపం పెట్టుకొని మంచి నువ్వుల నూనెతో భైరవ అనుగ్రహం పొందండి. ఈ మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ మీద వచ్చిద్దమ్మా, చక్కగా ఒక పేపర్ మీద రాసుకోండి. ఇవి టైప్ చేస్తుంటే ఈ మంత్రాలు చక్కగా టైప్ చేద్దాం అనుకున్నాం, కానీ టైప్ చేసినప్పుడు ఏవో ఒక అక్షరాలు తప్పు వస్తాయమ్మా. అందుకే నేను చక్కగా రాసి మీకు పెడుతున్నాను పేపర్ మీద. టైప్ చేసి ఒక ఏమైనా అక్షరాలు తప్పు వచ్చినా చాలా ఇది అవుతాయి. అందుకని నేను చక్కగా పేపర్ మీద రాసి మీకు అందుకనే వీడియో తీసి పెడుతున్నాను ఆ మంత్రాన్ని. ఈ మంత్రాన్ని చాలా అద్భుతంగా చేసుకోండి. ఎవరికైనా కట్లు వేశారని భయం కానీ బాధ కానీ ఉంటే తప్పకుండా ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటానండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురు.
ఈ మంత్రం చక్కగా పేపర్ మీద రాసుకోండి అమ్మా. ఓం జూం హూం బం ప్రళయకాల భైరవాయ భూత ప్రేత పిశాచోచోటనాయ ఓం ప్రళయకాల మేఘకర ప్రజ్వంత రూపాయ మమ బంధన్ కట్ఫట్ చింది చింది మమ రక్ష రక్ష స్వాహ. ఈ మంత్రం అమ్మ మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. ఓం జూం హూం భం ప్రళయకాల భైరవాయ భూత ప్రేత పిశాచోచోటనాయ ఓం ప్రళయకాల మేఘకర ప్రజ్వంత రూపాయ మమ బంధన్ కట్ఫట్ చింది చింది మమ రక్ష రక్ష స్వాహ. ఈ మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి అమ్మ. ఈ మంత్రాన్ని రాసుకొని చక్కగా చేసుకోండి.